రీసెంట్గా మన ప్రీవియస్ వీడియోలో తక్కువ వెయిట్ ఉన్న నుంచి ఎక్కువ వెయిట్కి తీసుకెళ్లాలని చెప్పి ఒక వీడియో అయితే చేశాం. బట్ ఆ వీడియోకి ఒక 2 కామెంట్స్ అయితే రావడం జరిగింది. అదేంటంటే వెయిట్ గెయిన్ అవ్వడం కాదు, weight loss ఎలాగే ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పమని చెప్పి కొంతమంది కామెంట్స్ చేశారు. ఈ వీడియో మీరు పూర్తిగా కనుక చూసినట్లయితే మనం చేసే డైలీ లైఫ్లోనే మనం జస్ట్ కొంచెం కొంచెం చిన్న చేంజెస్ కనుక చేసామంటే 100% కొంత రిజల్ట్ అయితే మన బాడీ మీద చూపిస్తుంది. సో మనకి హెల్త్ కూడా ఆరోగ్యంగా ఉండే ఛాన్స్ అయితే చాలా ఉంది. ఈ వీడియో చివరి వరకు చూస్తే మన హెయిర్కి సంబంధించి ఒక చిన్న ఉచితమైన టిప్ ఒకటి ఇస్తా. అవి కనుక ఫాలో చేస్తే ఖర్చు లేకుండా మన హెయిర్ ని మనం జాగ్రత్తగా కాపాడుకోవచ్చు, హెయిర్ ఫాల్ ని ఖచ్చితంగా కంట్రోల్ చేయొచ్చు అండ్ డాండ్రఫ్ ని కూడా ఆల్మోస్ట్ కంట్రోల్ చేయొచ్చు. మన ఛానల్ ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ టాపిక్ లోకి వెళ్తే weight loss అవడానికి మీరు అది తినండి, లేకపోతే ఈ డైట్ ఫాలో అవ్వండి, లేకపోతే ఆ డైట్ ఫాలో అవ్వండి అని చెప్పేసి నేను చెప్పను. నేను మీకు ఇచ్చే సలహాలో అమౌంట్ ఖర్చు లేకుండా ఓన్లీ ఫ్రీగా, అంటే మనం చేసే డైలీ రొటీన్ లైఫ్ లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మన జీవితంలో మనం రెగ్యులర్ గా చేసే పనులు చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేస్తాం. ఆ మిస్టేక్స్ ని జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటే చాలు, కొంచెం weight loss అయ్యే ఛాన్స్ ఉంది. అవి ఏమేమి చేయాలి, ఎలా చేయాలి, ముఖ్యంగా ఫ్యాట్ బాడీస్ ని 5 రకాలుగా డివైడ్ చేశారు. 5 రకాల ఫ్యాట్ బాడీలు ఉన్నాయని చెప్పాను. 5 రకాల ఫ్యాట్ బాడీస్ లో అత్యధిక ప్రమాదకరమైన ఫ్యాట్ బాడీ ఏంటి అండ్ అతి తక్కువ ప్రమాదకరమైన ఫ్యాట్ బాడీ ఏంటి, మనం ఫ్యాట్ బాడీని ఎలా గుర్తించాలి అండ్ మనం చేసే డైలీ లైఫ్ లో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఒక్కొక్క ఫ్యాట్ బాడీకి ఎలాంటి డైట్ తీసుకోవాలి. మనం వెయిట్ తగ్గటం అంటే ఏంటంటే మన ఫ్యాట్ ని మనం తగ్గించుకోవటమే. బట్ మీరు weight loss కి సంబంధించి ఏ వీడియో చూసినా సరే అవి కొనండి, ఇవి కొనండి, లేకపోతే ఆ ఫుడ్ అలా తినండి, లేకపోతే ఆ ఫుడ్ ఈ టైంకి తినండి, లేకపోతే అది ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ గా చెప్పి మీరు డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే చూసుంటారు. బట్ అవైతే చాలా ఖర్చుతో కూడుకున్న డైట్ అయి ఉండొచ్చు, లేదంటే మనం డైలీ చేసే లైఫ్ లో మనం డైలీ చేసే మన ఉద్యోగరీత్యా అయినా లేకపోతే మనం చేసే ఏదైనా పని రీత్యా అయినా మనకి అవి కుదరకపోవచ్చు. ఈ వీడియోలో మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేస్తా. 5 రకాల ఫ్యాట్ బాడీస్ అయితే డివైడ్ చేశారు. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి బెల్లీ ఫ్యాట్, లేదంటే స్టమక్ ఫ్యాట్ అని కూడా అంటారు. సెకండ్ వన్ వచ్చేసరికి థైస్ are hip fat అంటాం. థర్డ్ వన్ వచ్చేసి అప్పర్ బాడీ ఫ్యాట్, దీన్నే యాపిల్ షేప్ బాడీ ఫ్యాట్ అని కూడా అంటాము. ఫోర్త్ వన్ వచ్చేసరికి లో బెల్లీ ఫ్యాట్. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ఫుల్ బాడీ ఫ్యాట్. ఇప్పుడు చెప్పిన 5 ఫ్యాట్ బాడీస్ లో అత్యధికంగా ఎవరు డేంజర్ లో ఉన్నారంటే బెల్లీ ఫ్యాట్ బాడీస్ వాళ్ళు అత్యధిక డేంజర్లు అయితే ఉన్నారు. అండ్ అతి తక్కువ డేంజర్లు ఎవరైతే ఉన్నారంటే upper body, thighs and hip body వాళ్ళు అతి తక్కువ డేంజర్లు అయితే ఉన్నారు. బెల్లీ ఫ్యాట్ వాళ్ళు ఎక్కువ డేంజర్లు ఎందుకున్నారు and thighs and hip fat వాళ్ళు ఎందుకు తక్కువ డేంజర్ లో ఉన్నారో కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో బెల్లీ ఫ్యాట్ వాళ్ళు అత్యధికంగా ఎందుకు డేంజర్ లో ఉన్నారంటే వీళ్ళకి అత్యధికంగా హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. అండ్ బీపీ అండ్ షుగర్ ఇవైతే రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. అసలు బెల్లీ ఫ్యాట్ ఎక్కువగా ఎందువల్ల వస్తుందంటే చాక్లెట్స్ తినడం వల్ల, షుగర్ ఎక్కువ తీసుకోవడం వల్ల, ఆఫీస్ ఉద్యోగం రీత్యా ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేయడం వల్ల అండ్ తక్కువ సమయం నడవటం వల్ల, ఈ కారణాలన్నిటి వల్ల బెల్లీ ఫ్యాట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. నేను చెప్పిన 5 కేటగిరీస్ ఆఫ్ ఫ్యాట్ లో ఇది బెల్లీ ఫ్యాట్ అనేది చాలా అంటే చాలా డేంజర్. మొట్టమొదటి డేంజర్ లిస్ట్ లో ఏదైనా ఉంది అంటే అది బెల్లీ ఫ్యాట్ మాత్రమే. అండ్ అతి తక్కువ డేంజర్ లో ఉన్న ఫ్యాట్ బాడీ ఎవరిది అంటే థైస్ అండ్ హిప్ ఉన్న ఫ్యాట్ బాడీ వాళ్ళు అతి తక్కువ డేంజర్ లో ఉన్నారు. ఎందుకు తక్కువ డేంజర్ లో ఉంది అంటే ఫ్యాట్ అనేది మోస్ట్లీ చర్మం దగ్గర, చర్మం ఏరియాలోనే స్టోర్ అయి ఉంటుంది కాబట్టి ఇది ఇంటర్నల్ ఆర్గానిక్స్ కి పెద్దగా డేంజర్ ఏమి లేదు కాబట్టి సో ఇది కొంచెం సేఫ్ అని చెప్పొచ్చు. మరి బెల్లీ ఫ్యాట్ తర్వాత ఇంకొంచెం డేంజర్ లో ఉన్న వాళ్ళు అంటే లైట్ డేంజర్ అయినా సరే ఎవరు డేంజర్ లో ఉన్నారంటే లో బెల్లీ ఫ్యాట్ వాళ్ళు కూడా కొంచెం లైట్ డేంజర్ లో ఉన్నారు. వీళ్ళు కూడా చాక్లెట్లు ఎక్కువ తినడం వల్ల, లేకపోతే ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేయడం వల్ల, అలా చేయడం వల్ల వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు అర్థం కావడానికి, ఆకలికి మీకు ఎంతైతే ఆకలి అవుతుందో అందులో 70% ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 10 ఎగ్స్ తింటే మీ ఆకలి తీరుతుంది అన్నప్పుడు మీరు తీసుకోవాల్సింది 7 ఎగ్స్ మాత్రమే. సో నేను ఫుడ్లో కూడా అదే చెప్తున్నా, మీకు 100% ఫుడ్ తింటే కడుపు నిండుతుంది అన్నప్పుడు అందులో 70% ఫుడ్ మాత్రమే అన్నం తినాలి. మీరు ఎప్పుడు డిన్నర్ చేసినా సరే ఈవినింగ్ టైంలో 7:30 to 8 బిలోనే డిన్నర్ చేయాలి. ఆ తర్వాత మీరు ఎక్స్ట్రాగా ఏది తినొద్దు. మీరు టిఫిన్ చేసినా, లంచ్ చేసినా, డిన్నర్ చేసినా సరే తినిన తర్వాత 15 నుంచి 20 నిమిషాలు ఖచ్చితంగా వాకింగ్ చేయండి. వాకింగ్ ఎందుకు అంత ముఖ్యంగా చెప్తున్నా అంటే మీరు ఏ డైట్ ఫాలో అయినప్పటికీ సరే, మీరు ఏ ఫుడ్ డైట్ తీసుకున్నప్పటికీ సరే అందులో 80% మాత్రమే మీకు ఆ ఫుడ్ డైట్ బాడీ తగ్గడానికి సహాయపడుతుంది. రిమైనింగ్ 20% మీరు ఫుడ్ తిన్న తర్వాత చేసిన వాకింగ్ వల్లనే మీరు తగ్గుతారనమాట. అంటే మీరు ఏ డైట్ చేసినా సరే అందులో 80% రిజల్ట్ మాత్రమే weight loss అవడానికి చూపిస్తుంది. అండ్ రిమైనింగ్ 20% మాత్రం మీరు తినిన తర్వాత ఖచ్చితంగా వాకింగ్ చేయడం వల్లనే weight loss అవడం అనేది జరుగుతుంది. మనం చేసే డైలీ లైఫ్ లోనే ఇంకొక చిన్న చేంజ్ అదేంటంటే మీరు తినే డిన్నర్లో అయినా సరే లంచ్లో అయినా సరే ఎలా తింటారంటే కర్రీని ఎక్కువ తినండి, ఫుడ్ని తగ్గించండి. అలా తినడం వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మెయిన్ ప్రయోజనం వచ్చేసరికి డైల్యూషన్ బాగా అవుతుంది అండ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఫుడ్ తక్కువ తీసుకోండి, కర్రీ క్వాంటిటీ ఎక్కువ తినండి. ముఖ్యంగా మీరు పోయే నిద్ర ఖచ్చితంగా 7 అవర్స్ ఉండేటట్టు చూసుకోండి. ఎర్లీ మార్నింగ్ లేవగానే వాటర్ తీసుకోండి. ఆ వాటర్ తీసుకో అన్నాను కదా, లేకపోతే తీసుకోవచ్చు కదా, ఫ్రీగానే తాగుతున్నారు కదా అని చెప్పేసి లీటర్స్ 2 లీటర్స్ అలా తాకండి. కేవలం 400 ml నుంచి 600 ml మధ్యలోనే వాటర్ తాగండి. అది కూడా ఒకేసారి తాగొద్దు, కొంచెం ఒక గ్లాస్ వాటర్ తాగండి. 1 or 2 minutes time తీసుకోండి. ఆ తర్వాత ఇంకో గ్లాస్ వాటర్ తీసుకోవటం అండి. అలా తీసుకోవడం వల్ల మనకి డైజెషన్ అనేది బాగా జరుగుతుంది. పర్ డేకి 4 నుంచి 5 లీటర్లు ఖచ్చితంగా మనం వాటర్ తీసుకోవాలి. మీరు ఎప్పుడైతే వాకింగ్ చేస్తున్నారో అప్పుడు కొంచెం నార్మల్ వాకింగ్ కాకుండా కొంచెం స్పీడ్ వాకింగ్ చేయండి. ఎందుకు స్పీడ్ వాకింగ్ అన్నా అంటే వాకింగ్ అనేది జనరల్ గా మన ఏజ్ అంటే టీనేజ్ నుంచి అబౌవ్ 45 లేకపోతే 50 వరకు కూడా యాక్చువల్గా చేయాల్సిన జాగింగ్. మనం స్టైల్గా ఏం చేస్తున్నాం అంటే వాకింగ్ చేస్తున్నాం. మరి వాకింగ్ ఎవరు చేయాలంటే కేవలం ప్రెగ్నెంట్ లేడీస్ అండ్ వృద్ధులు మాత్రమే వాకింగ్ చేస్తారు. మన జనరేషన్ ఏం చేస్తుందంటే సరదాగా మనమే వాకింగ్ చేస్తున్నాం. మన ఏజ్ లో వాకింగ్ చేస్తే ఇంకా జాగింగ్ ఎందుకు? మన ఏజ్ లో చేయాల్సింది జాగింగ్, వాకింగ్ కాదు. మాక్సిమం జాగింగ్ ట్రై చేయండి. జాగింగ్ ఒకవేళ పాసిబిలిటీ అవ్వట్లేదు, మీ వల్ల అవ్వట్లేదు అనుకుంటే అట్లీస్ట్ స్పీడ్ వాకింగ్ అయినా ట్రై చేయండి. మీరు ఫుడ్ తిన్నా, డిన్నర్ తిన్నా, ఏం తిన్నా తినిన వెంటనే దయచేసి నిద్రపోవద్దు. అండ్ మన సెలబ్రిటీస్ లో అక్కినేని నాగార్జున, సమంత అండ్ అక్షయ్ కుమార్ అండ్ విరాట్ కోహ్లీ వీళ్ళందరూ ఇలాగే డైట్ ఫాలో అవుతారు. మోస్ట్లీ వాళ్ళకున్న ఆకలికి కేవలం 70% మాత్రమే భోజనాన్ని తీసుకుంటారు. అండ్ ఈ విషయం మీరు ఒకటి సీరియస్ గా తీసుకోండి. ముఖ్యంగా లేడీస్ మీరేం చేస్తారంటే భోజనాన్ని కానీ లేకపోతే టిఫిన్ కానీ లేదంటే లంచ్ని కానీ అసలు స్కిప్ చేస్తారు, అసలు తినకుండా వదిలేస్తారు. లేదంటే ఫాస్టింగ్ అని చెప్పేసి ఆ రోజంతా ఏం తినరు. సోమవారం లేకపోతే మంగళవారం లేకపోతే ఆ దేవుడికి ఇష్టం ఈ దేవుడికి ఇష్టం అని చెప్పేసి మీరు టిఫిన్ కానీ లేకపోతే డిన్నర్ కానీ లంచ్ కానీ ఏదైతే అది ఉందో అది స్కిప్ చేస్తారు. అలా చేసిన వాళ్ళు చాలా అంటే చాలా డేంజర్ లో ఉన్నట్లు. అలా చేయడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది. బెల్లీ ఫ్యాట్ ఉన్న వాళ్ళు అత్యధిక డేంజర్ కాబట్టి వాళ్ళ కోసమే కొన్ని డూస్ డోంట్స్ అంటే చేయవలసిన పనులు చేయకూడని పనులు అయితే కొన్ని చెప్తాను. చేయకూడదు అలాంటి పనులు ఏమైనా ఉన్నాయి అంటే ఫస్ట్ కూల్ డ్రింక్స్ మానేయాలి. అండ్ 2 టీ విత్ మోర్ షుగర్, ఖచ్చితంగా టీలో ఎక్కువ షుగర్ వేసుకుని తాగకూడదు. 3 బిస్కెట్స్ అండ్ బేకరీ ఐటమ్స్ ఖచ్చితంగా తగ్గించాలి. 4 చిప్స్ కానీ లేకపోతే ఫ్రైడ్ ఐటమ్స్ కానీ లేకపోతే సమోసాలు కానీ తగ్గించాలి. 5 లేట్ నైట్ భోజనం చేయకూడదు. డిన్నర్ టైంలో రైస్ ని అవాయిడ్ చేయాలి. అండ్ చేయవలసిన పనులు ఏమైనా ఉన్నాయంటే రోజుకి అట్లీస్ట్ 30 నుంచి 45 నిమిషాలు ఖచ్చితంగా వాకింగ్ అయితే చేయాలి. 3 లేదా 4 లీటర్ల వాటర్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి పర్ డేకి. 7 అవర్స్ ఖచ్చితంగా నిద్ర ఉండాలి. లాస్ట్ ఇది వర్క్ స్ట్రెస్ తగ్గించుకోవాలి. నేను లాస్ట్ లో జుట్టుకు సంబంధించింది కొన్ని సీక్రెట్ టిప్స్ అయితే చెప్తా అని చెప్పాను. అదేంటంటే మనం అట్లీస్ట్ 1 డే గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ డే హెడ్ బాత్ అయితే చేయాలి. అది డైలీ షాంపూ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. 1 డే గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ డే హెడ్ బాత్ చేస్తే హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ సెకండ్, ఎప్పుడైనా ఒక్కసారి అప్పుడప్పుడు మీరు ఆనియన్ ని తురిమి లేదంటే ఆనియన్ చిన్న చిన్న ముక్కలు చేసుకొని కట్ చేసుకుని లేదంటే మిక్సీ పట్టుకుని అయినా సరే ఆనియన్ సూప్ ఏదైతే ఉందో ఆ సూప్ జస్ట్ నార్మల్ గా హెయిర్ కి అప్లై చేయండి. హాఫ్ అన్ అవర్ లేదా ఒక 30 to 40 minutes wait చేసిన తర్వాత హెడ్ బాత్ కనుక చేశారంటే రిజల్ట్ మీకు ఎక్సలెంట్ గా అనిపిస్తుంది. దీనివల్ల డాండ్రఫ్ తగ్గుతుంది, మీ హెయిర్ చాలా అంటే చాలా హెల్తీగా అయితే ఉంటుంది. అండ్ లాస్ట్ స్టెప్, ఇన్స్టాంట్ గా మీ హెయిర్ చాలా ఒత్తుగా కనపడాలి అంటే మీరు హెడ్ బాత్ చేసేటప్పుడు షాంపూని లైట్ గా మీ అరిచేతిలో అయితే వేసుకోండి. అందులో లైట్ గా ఇంత షుగర్ యాడ్ చేసి జస్ట్ దాన్ని కలిపేసి దాన్ని జుట్టుకు అప్లై చేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత హెడ్ బాత్ చేయండి. మీ జుట్టు చాలా అంటే చాలా అంటే చాలా ఒత్తుగా కనిపిస్తుంది. అలాంటి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ మీకు అర్థమైంది. మన వీడియోస్ చూడటం ద్వారా మీరు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ నా నుంచి మీకైతే ఇచ్చాను నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. మీరు నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. కేవలం నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఇద్దరు మాత్రమే weight loss ఎలా అవ్వాలి అని చెప్పేసి చిన్న కామెంట్ అయితే చేశారు. సో నేను దాని ఆధారంగానే సీరియస్గా తీసుకుని ఈ వీడియో అయితే చేశాను. సో మీరు కూడా ఏదైనా సజెషన్ ఇస్తే నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. సో నాలో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా చెప్పండి, దాన్ని సరిదిద్దుకుందాం. Thank you for watching. Bye bye bye.